శ్రీమాత్రే నమః. శ్రీ ప్రత్యంగిరాదేవ్యే నమః. వారాహీదేవి అమ్మవారి నవరాత్రులు చాలా చాలా విశేషంగా నిర్వహించుకోవడం జరిగింది. వాస్తవానికి వారాహీదేవి నవరాత్రులు మనము చాలా సాధారణంగా నిర్వహించుకోవాలని సంకల్పంతో దేవాలయంలో ప్రారంభించాము. దీనికి ముందు మనం ధూమావతి దేవి నవరాత్రులు కూడా గత నెలలో నిర్వహించాము. అది నదీ తీరమున, సముద్ర తీరమున రెండు విధానాలుగా నిర్వహించుకోవడం జరిగింది. దాంట్లో పాల్గొన్నటువంటి భక్తులు కూడా ఉన్నారు, సాధకులు కూడా ఉన్నారు. అలానే విశేషమైనటువంటి వారాహీదేవి నవరాత్రులకు వాట్సప్లో, అలానే ఫేస్బుక్లో, అలానే యూట్యూబ్లో మనం పెట్టినటువంటి నవరాత్రికి సంబంధించినటువంటి పాంప్లెట్తో ఉన్నటువంటి ఒక విశేషమైనటువంటి వీడియోని చూసి తిలకించినటువంటి భక్తులందరూ కూడా వారాహీదేవి నవరాత్రుల్లో పాల్గొనటానికి చాలా ఆసక్తి చూపించారు. వారందరికి కూడా ప్రత్యంగిరి వారాహీదేవి అమ్మవారి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం కలగాలని చెప్పి అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఉన్నాను. అలానే చాలా సాధారణంగా మనం నిర్వహించుకుందామని అనుకున్నటువంటి వారాహీదేవి నవరాత్రులు దాదాపు పది రెట్లు ఎక్కువగా నిర్వహించేటటువంటి అనుగ్రతని కల్పించింది వారాహీదేవి మాత. దీనికి ముందు మనము ప్రత్యంగిరాదేవి, మన మూలాధారమైనటువంటి దేవత మాతా ప్రత్యంగరీదేవి అమ్మ దగ్గర నేను సంకల్పాన్ని చెప్పుకున్నాను. మాతా ప్రత్యంగరీదేవి, నేను వారాహీదేవి అమ్మవారి నవరాత్రులు తంత్ర విధానములో నిర్వహించాలి అనుకుంటున్నాను. తంత్ర విధానములో నిర్వహించాలి అని అంటే నాకు గ్రామదేవత దేవాలయము కావాలి. ఆ దేవాలయం కోసము నేను రేపు వెళ్తాను అని చెప్పి నవరాత్రులకి పది రోజుల ముందు నేను సాధన చేసుకునేటప్పుడు మాతా ప్రత్యంగరీదేవి అమ్మకు చెప్పుకున్నాను. చెప్పుకున్న తర్వాత తెల్లారి నేను ఆ దేవాలయానికి వెళ్ళాను, గ్రామదేవత దేవాలయానికి. అక్కడికి వెళ్ళి గ్రామదేవత పోచమ్మ తల్లిని దర్శించుకొని పోచమ్మ తల్లికి నమస్కరించుకొని చెప్పాను.
మాతా పోచమ్మ తల్లి, నీ దేవాలయంలో వారాహీదేవి నవరాత్రులు నేను నిర్వహించాలి అని అనుకున్నాను. నేను ఆరాధించేటటువంటి, నేను సాధన చేసేటటువంటి నా తల్లి ప్రత్యంగిరీదేవి మాత అమ్మకు చెప్పుకొని నీ దేవాలయానికి వచ్చాను. నీ అనుగ్రత గనక నాకు అనుకూలంగా అనుగ్రహించినట్లయితే నేను నీ దేవాలయంలో నవరాత్రులు నిర్వహించుకుంటాను తల్లి అని చెప్పి అమ్మకి నమస్కరించుకున్నాను. తర్వాత దేవాలయ కమిటీ సభ్యులకు సంబంధించి చైర్మన్కి ఫోన్ చేసి చెప్పగా చాలా విశేషంగా స్పందించి కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి అవకాశాన్ని కల్పించారు. ఇది ప్రత్యంగిరీదేవి మాత అమ్మ అనుగ్రత ఉండడం వల్ల ఒక అడుగు ముందు పడింది. రెండో అడుగు మరలా చైర్మన్ కమిటీ వాళ్ళందరం కూడా కలిసి ఒకసారి మాట్లాడుకున్నాక తెలియచేస్తా అని చెప్పి అన్నారు. ఆ తర్వాత కూడా పోచమ్మ తల్లి అనుగ్రత ఉంది కాబట్టి కమిటీ వాళ్ళందరూ కూడా నిర్ణయం తీసుకొని కార్యక్రమం చేయడానికి అవకాశాన్ని అందించారు. ఇది ప్రధానమైనటువంటి ఘట్టం. మనకి చేసుకోవడానికి ఒక స్థలం అనేటటువంటిది దొరికింది. ఆ స్థలంలో కార్యక్రమాన్ని నిర్వహించుకోవడానికి మనకు ఇరు దేవతలైనటువంటి ప్రత్యంగిరి పోచమ్మ తల్లి అనుగ్రత ప్రసాదించారు. తర్వాత ఉన్నటువంటి విషయం ఏంటంటే కార్యక్రమాన్ని నిర్వహించే విధానం మొత్తం మనకు తెలుసు, మంత్ర విధముగా, తంత్ర విధముగా, పూజా ద్రవ్యాలు. కానీ ఆ ద్రవ్యాలకు కావాల్సినటువంటి ధన రూపేణ కానీ ఆ కార్యక్రమాన్ని నిర్వహించడానికి సహాయ అర్చకులుగా ఉండేటటువంటి పురోహితులు కానీ వీరందరూ మరలా తంత్ర ప్రక్రియతో ఉన్నటువంటి మన యొక్క హోమాన్ని నిర్వహించాలి అన్నా కానీ మంగళ వాయిద్యాలు, దానికి సరిపడినటువంటి అక్కడ కార్యాచరణని దిగ్విజయంగా నిర్వహించడానికి భక్తుల యొక్క సహకారము, ఆ సహకారంతో పాటు హోమాన్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షించేటటువంటి దేవతగా శూలిని దుర్గ దేవతని పెట్టడం, ఇవన్నీ పెద్ద విశేషమైనటువంటి కార్యాచరణలు. ఆ కార్యాచరణలో భాగంగా నేను ఆదివారం రోజు సాధన చేసుకుంటూ ఉన్న రాత్రి సమయం చేసుకునేటప్పుడు ప్రత్యంగిరీదేవి మాత వారాహీదేవి గ్రామదేవత యొక్క పోచమ్మ తల్లి సాధనను నేను చేసుకుంటూ ఉన్నా. ఆ సాధన చేసుకునేటప్పుడు ప్రత్యంగరిలో బీజాక్షరాల్లో ఒకటి, వారాహి బీజాక్షరాల్లో ఒకటి, గ్రామదేవత పోచమ్మ తల్లి బీజాక్షరాల్లో ఒక అక్షరం, ఈ మూడు అక్షరాలు తీసుకొని పద్దెనిమిది వందల ఎనభై ఏడు సార్లు సాధన చేసుకున్నా. చేసుకున్న తర్వాత కళ్ళు మూసుకొని నా ఆరాశక్తితో ప్రత్యంగిరీదేవి మాత అమ్మ యొక్క దివ్యమైనటువంటి శక్తి దగ్గర నా ఆరాశక్తిని ఉంచి అమ్మని ప్రార్థించుకున్నా. మోకరిల్లి, తల్లి నీవు నేను అడగగానే వరాన్ని అందిస్తున్నావు. నేను కార్యక్రమాన్ని నిర్వహించాలని అనుకున్నాను. ఆ వెంటనే కార్యక్రమాన్ని నిర్వహించడానికి ఒక స్థలాన్ని ఎంచుకోవాలనుకున్నాను. ఆ స్థలాన్ని అందేటట్టుగా చేశావు. ఇక ఇప్పుడు ఉన్నటువంటి కార్యాచరణ, అతిపెద్ద కార్యాచరణ ఏంటి అని అంటే, నేను కార్యక్రమాన్ని నిర్వహించడానికి ధనరూపేణగా, వస్తురూపేణగా, భక్త రూపేణగా నాకు అనుగ్రతను ప్రసాదించు. నువ్వు ప్రసాదించితే నేను వారాహీదేవి తంత్ర నవరాత్రులు నిర్వహిస్తాను అని అమ్మకి ఒక ఆదివారం రోజు రాత్రి సమయంలో సాధనలో చెప్పుకున్నాను. ఆ తర్వాత నేను ఒక వీడియో చేసి యూట్యూబ్లో, ఫేస్బుక్లో, అలానే వాట్సాప్ గ్రూపుల్లో పెట్టడం జరిగింది. చాలా చాలా విశేషమైనటువంటి స్పందన అందింది. యూట్యూబ్ నుంచి నూట ముప్పై తొమ్మిది మంది, ఫేస్బుక్ నుంచి నలభై ఆరు మంది, అలానే వాట్సాప్ గ్రూప్ నుంచి దాదాపు అరవై ఏడు మంది అందరూ కూడా సహకరించారు. మొత్తం మీద ఒక రెండు వందల నలభై ఎనిమిది మంది సహకరించారు. వీరిని పది రూపాయల దగ్గర నుంచి ఎంత ఇచ్చినా నేను తీసుకుంటా అని చెప్పి చెప్పాను. అందరూ కూడా విశేషంగా సహకరించి మహత్తరమైనటువంటి తొమ్మిది రోజుల కార్యాచరణకు వాళ్ళు తలా ఒక చెయ్యేసి వారాహీదేవి అమ్మ యొక్క అనుగ్రతని పొందారు. నాకు ఏ రోజు ఎటువంటి ద్రవ్యాలు కావాలో అవన్నీ కూడా స్వయంగా నేనే ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాను.
వీలైనంత వరకు నాకు ఎక్కువగా సహకరించినటువంటి వ్యక్తి నా డ్రైవరు. తర్వాత నాతో పాటు ఉండేటటువంటి ఒక నలుగురు శిష్యులు, వీరందరూ కూడా విశేషమైనటువంటి సహకారాన్ని అందించారు. ఈ ధన రూపేణగా అందిన తర్వాత మాతకి ఏ విధమైనటువంటి హోమాన్ని నిర్వహించాలో అదే విధమైనటువంటి హోమాన్ని నేను నిర్వహించుకోవడం జరిగింది. ఎక్కడ ఏ విషయంలో కూడా హోమ విధానములో కాంప్రమైజ్ అవ్వకుండా అమ్మకు ఏ పద్ధతిగా నా గురువు నాకు ఎలా అయితే నేర్పించాడో అదే విధమైనటువంటి ప్రకారంగా నిర్వహించుకోవడం జరిగింది. హోమంలో ఆముదము, వేప నూనె, కొబ్బరి నూనెలో నిమ్మకాయ రసము, సాధన చేసినటువంటి నిమ్మకాయ రసాన్ని పిండి, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఈ నాలుగు విధమైనటువంటి ద్రవ్య ద్రవ్యాలు. అలానే ప్రత్యంగిరీదేవి మాతకు అరవై నాలుగు కృత్యల్లో నాలుగు కృత్యలను విశేషంగా హోమాన్ని తొమ్మిది రోజులు నిర్వహించడం జరిగింది. ఆ నాలుగు కృత్యులకు కారం పొడి, లవంగాలు, మిరియాలు, ఆవాలు, ఈ నాలుగు ద్రవ్యాలతో కూడా హోమాన్ని నిర్వహించి ఉదయం పూట ప్రత్యంగిరి, సాయంత్రం పూట కూడా ప్రత్యంగిరి కృత్య వారాహీదేవి అమ్మవారి యొక్క తంత్రహోమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఇంత మహత్తరమైనటువంటి అనుగ్రహాన్ని ప్రసాదించిన ప్రత్యంగిరి వారాహీదేవి మాత అనుగ్రత మనందరికీ ఉండాలి.